మే పన్నెండు యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై రెండు నుండి ముప్పై వరకు. క్రీస్తు తన ప్రజలను ప్రత్యేకమైన అంగీకారం, ఆసక్తి, ప్రేమ మరియు జ్ఞానంతో ఎరుగును. చుట్టూనున్న లోకంతో పోల్చుకుంటే వారు తెలియని వారిగా, తృణీకరించబడిన వారిగా ఉంటారు. కానీ వారు ఎన్నడూ క్రీస్తు చేత విస్మరించబడరు లేదా విడనాడబడరు. క్రీస్తు తన ప్రజలకు నిత్య జీవాన్ని ఇస్తాడు. వారి అనేక పాపములను క్షమించి పరిపూర్ణమైన నీతిని ధరింపచేయుచు వారికి పరలోకమునకు హక్కును మరియు వారసత్వమును ఉచితముగా అనుగ్రహించును. ఆయన తరచూ వారి నుండి ధనాన్ని, ఆరోగ్యాన్ని, ఇహలోక సంపదను వివేకముతో బిగబడతాడు. కానీ కృప, సమాధానము, మహిమ వారికి ఇవ్వడానికి ఆయన ఎన్నడూ తప్పిపోడు. తన ప్రజలు ఎన్నటికీ నశింపరు అని క్రీస్తు ప్రకటించాడు. వారు బలహీనులైనా వారంతా రక్షింపబడతారు. వారిలో ఏ ఒక్కరూ కూడా నశించి తొలగిపోరు. వారిలో ఏ ఒక్కరూ పరలోకాన్ని కోల్పోరు. ఒకవేళ వారు తప్పు చేస్తే తిరిగి లేపబడతారు. వారు పడిపోతే తిరిగి లేపబడతారు. వారి ఆత్మల శత్రువులు బలవంతులుగా, శక్తివంతులుగా ఉండొచ్చు, కానీ వారి రక్షకుడు మరింత బలవంతుడు. వారి రక్షకుని హస్తం నుండి ఎవడూ వారిని దొంగిలించలేడు. ఇలాంటి వాగ్దానంపై మనం మరింత దృష్టిని నిలపాలి. ఒకవేళ పదాలకు ఏమైనా భావం ఉందంటే అది గొప్ప సిద్ధాంతాన్ని, అనగా నిజమైన విశ్వాసుల పట్టుదలను, కృపలో కొనసాగింపును కలిగి ఉంది. ఆ సిద్ధాంతాన్ని లోకస్తులు అక్షరాలా ద్వేషిస్తారు. ప్రతి లేఖన సత్యం వలె ఈ సత్యం కూడా దుర్వినియోగానికి గురైనదనడంలో సందేహం లేదు. కానీ క్రీస్తు మాటలు ఎంత స్పష్టంగా ఉన్నాయంటే మనం వాటి నుండి తప్పించుకోలేము. నా గొర్రెలు ఎన్నటికీ నశింపవు అని ఆయన చెప్పాడు. ఆయన దానిని తప్పక నెరవేరుస్తాడు. ఈ బోధకు విరోధంగా మనుష్యులు ఏమి చెప్పినా దేవుని బిడ్డలు ఈ సత్యాన్ని చేపట్టి తమ బలమంతటితో దాన్ని సంరక్షించాలి. పరిశుద్ధాత్ముని కార్యాలను బాగా అనుభవిస్తున్న వారికి ఈ బోధ పూర్తిగా ప్రోత్సాహాన్ని, ఆదరణను ఇస్తుంది. ఒక్కసారి వారు ఓడలోకి ప్రవేశిస్తే వారు ఎన్నడూ త్రోసివేయబడరు. ఒక్కసారి మారు మనసు పొంది క్రీస్తుతో జతకట్టబడితే వారు ఎన్నడూ ఆయన మర్మదేహం నుండి తొలగించబడరు.
వేషధారులు, నామకార్థులు మారు మనసు పొందితే తప్ప నిస్సందేహంగా సదాకాలం నష్టపోతారు. కానీ నిజమైన గొర్రె ఎన్నడూ తికమక చెందదు. క్రీస్తు చెప్పాడు, క్రీస్తు అబద్ధం చెప్పడు. అవి ఎన్నటికీ నశింపవు.